ఈ యొక్క janasena క్రియాశీలక కార్యకర్తల సభ్యత్వ నమోదం కార్యక్రమంలో రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా, అంటే మాకు మా చైర్మన్ గారు శ్రీ మనోహర్ గారు చెప్తా ఉంటారు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టలేదు. దేనికంటే మన జెండా మోసిన ప్రతి కార్యకర్తకి మనం అండగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో pavankalyan గారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని దాన్ని ఆచరణలో శ్రీ మనోహర్ గారు ఎప్పటికప్పుడు ఒక స్ట్రాంగ్ స్టెప్పులు మా చేత వేపిస్తూ పార్టీని, పార్టీ కార్యకర్తల శ్రేయస్సు కోసం ఇంత పాటుపడేదానికి మా అంత కృషి కూడా ఉంటూ మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ఈ యొక్క చెక్కులు అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ గారు హరిప్రసాద్ గారు చెప్పినట్లు ఇది ఒక రకంగా బాధాకరమైనా కానీ వారి కుటుంబానికి, వాళ్ళ కుటుంబంలో వ్యక్తిగా pavankalyan గారు ఒక భరోసా కలిగించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి ఎంత బిజీ షెడ్యూల్నా కానీ పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ కోసం శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఇక్కడ విచ్చేసినందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు చెప్తూ.